కొన్ని వేల బిలియన్ల సంవత్సరాల ముందు మన భూమి మీద డైనోసార్లు ఉండేవి అని అందరికీ తెలిసిందే. అప్పట్లో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ ఆకాశం నుండి భూమి మీద పడడం వల్ల డైనోసార్లు అంతరించిపోయాయని మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అప్పుడు చనిపోయిన డైనోసార్ల శిథిలాలు ఇప్పటికీ ఇంకా త్రవ్వకాల్లో బయటపడుతున్నాయి. వీటిని చాలా మ్యూజియంస్లో పెడుతున్నారు. అలాగే వాటిని అందరికీ కనిపించేలా చేస్తున్నారు. కానీ ఇప్పుడు చెప్పేది వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. డైనోసార్లు జీవించే కాలం కంటే ముందు ఉన్న జీవులు ఇప్పటికీ ఇంకా బ్రతికే ఉన్నాయి. అంత పెద్ద డైనోసార్లే ఒక ఆస్ట్రాయిడ్ వల్ల చనిపోతే అంతకన్నా ముందు ఉన్న జీవులు ఇంకా బ్రతికి ఉండడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. అవి ఇప్పటి వరకు ఎలా జీవించి ఉన్నాయో, అసలు ఏ ఏ జీవులు ఇప్పటి వరకు బ్రతికి ఉన్నాయో ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం. మొదటి జీవి పేరు హార్స్ షూ క్రాబ్. ఇది ఒక పీత జాతికి సంబంధించిన జీవి. దీన్ని అందరూ ఇష్టంగా తింటూ ఉంటారు. కానీ ఈ జీవి అనేది దాదాపు నాలుగు వందల యాభై మిలియన్ల ఏళ్ల నుంచి భూమిపై జీవిస్తున్నాయి. ఈ జాతి ఎన్నో అవరోధాలను దాటుకొని ఇప్పటికీ ఇంకా జీవిస్తుంది. ఇవి ఇంకా జీవించి ఉండడానికి గల కారణం కాలానికి తగ్గట్టుగా వాటి శరీరాన్ని మార్చుకోవడమే. రెండవ జీవి పేరు కోయల్కాంత్. ఎనభై ఆరు సంవత్సరాల క్రితమే ఈ జీవులు నశించిపోయాయని అందరూ అనుకున్నారు. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో వీటిని మళ్లీ గుర్తించారు. దాదాపు నాలుగు వందల మిలియన్ల సంవత్సరాల నుంచి ఇవి భూమిపై జీవిస్తున్నాయి. కోయల్కాంత్లో ఇప్పుడు కేవలం రెండు జాతులు మాత్రమే ఉన్నాయి. ఇవి రెండు బెదిరింపులకు గురవుతున్నందున ఇది ప్రపంచంలో అత్యంత అంతరించిపోతున్న జీవుల్లో ఒకటిగా ఉన్నాయి. మూడవ జీవి పేరు జెల్లీ ఫిష్. ఇది అందరికీ తెలిసిందే. సముద్రంలో తేలాడే ఈ జీవులు నీటిలో కాంతిని అందిస్తూ ఉంటాయి. ఇవి దాదాపు ఐదు వందల మిలియన్ల సంవత్సరాల నుంచి తమ జీవనాన్ని సాగిస్తున్నాయి. నాలుగవ జీవి మన అందరికీ తెలిసిందే. సముద్రంలో అతి భయంకరమైన జీవి. దీని పేరే షార్క్. ఇవి నాలుగు వందల బిలియన్ల సంవత్సరాల నుంచి భూమిపై షార్కులు జీవనాన్ని సాగిస్తున్నాయి. వీటిలో గ్రీన్లాండ్ అనే షార్కులు అత్యంత ప్రాచీనవిగా గుర్తించారు. ఐదవ జీవి పేరు హగ్ఫిష్. ఇవి చూడడానికి వానపాముల్లా కనిపిస్తాయి. ఇవి మూడు వందల మిలియన్ల సంవత్సరాల నుంచి భూమిపై జీవిస్తున్నాయి. ఇది ఒక జిగురు లాంటి పదార్థాలను స్రవిస్తుంది. దీనితో బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. ఆరవ దాని పేరు లాంప్రేస్. ఇది ఒక రకమైన దవడలు లేని చేపలు. దాదాపు మూడు వందల అరవై మిలియన్ల సంవత్సరాల నుంచి భూమిపై జీవిస్తున్నాయి. ఏడవ జీవి పేరు సీ స్పాంజ్. భూమిపై ఏర్పడిన అత్యంత పురాతన జీవులుగా ఈ సీ స్పాంజులకు గుర్తింపు ఉంది. ఈ బహుకరణ జీవులు దాదాపు ఆరు వందల మిలియన్ల సంవత్సరాల నుంచి భూమిపై నివసిస్తున్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to Telugu P S facts.